హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ సీజన్లో దొరికే చిక్కుడుకాయలతో అయితే చిక్కుడుకాయ పచ్చడి అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవి చిన్న చిన్న చిక్కుడుకాయలు, అంటే మనకి ఇళ్లల్లో కాస్తాయి కదా, అలాంటి చిక్కుడుకాయలతో అయితే ఈ పచ్చడి పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి చిన్న చిక్కుడుకాయలండి, అవి కూడా ఇళ్లల్లో కాసే చిక్కుడుకాయలు అనమాట. అంటే నాటుకాయలు అంటారు కదా, అలాంటివి, హైబ్రిడ్ కాకుండా నాటుకాయలు. ఈ నాటుకాయలతో ఈ చిక్కుడుకాయ పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇవి పావు కేజీయే దొరికాయండి. పావు కేజీ చిక్కుడుకాయలతోనే పచ్చడి అనేది పడుతుంది అనమాట. చిక్కుడుకాయలు నీట్గా ముందుగా నీళ్ళల్లో వేసి కడిగేసుకుని ఒక క్లాత్తో తుడుచుకుని కొద్దిగా ఆరబెట్టుకోండి. అంటే తడి అనేది లేకుండా ఆరబెట్టుకుని నెక్స్ట్ అయితే పైనుండే పీల్లా ఉంటుంది కదా, అది తీసేసుకోవాలండి. రెండు వైపులో కూడా మనకి ఎక్కడ తడి లేకుండా ఒక ఐదు నిమిషాలు అయితే ఎండలో పెట్టి తీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకుని ఫస్ట్ అయితే దీనికి ఆవు పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆవు పిండి కోసం అయితే ఇక్కడ ఆవాలు అయితే వేసుకుంటున్నానండి. ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకుంటున్నాను. నేను తీసుకునే పావు కేజీ చిక్కుడుకాయలే కాబట్టి టూ స్పూన్స్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి లైట్గా అయితే వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఇవి మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకుని పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడైతే సేమ్ కడాయిలో ఆయిల్ అయితే వేసుకోండి. ఒక పావు కేజీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అది వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నానండి. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆల్రెడీ ఈ చిక్కుడుకాయలు నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ చిక్కుడుకాయలు అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే పచ్చి వాసన అనేది లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ పికిల్ అనేది టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇలా ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, సరిపోతుంది. మనకి వేగేటప్పుడు పచ్చి వాసనలా వస్తుంది. ఆ పచ్చి వాసన పోయే వరకు కూడా వేగనివ్వాలి. అప్పుడే మనకి ఈ పచ్చడి అనేది నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. పచ్చి పచ్చిగా వేయించుకుంటే, అంటే సరిగ్గా వేగనివ్వకపోతే మాత్రం పచ్చడి కొంచెం త్వరగా పాడైపోతుందండి. కొంచెం ఇలా వేయించుకొని చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసుకుని మనం ఎందులో అయితే పచ్చడి కలుపుకుంటామో సేమ్ అదే పెద్ద గిన్నెలో అయితే వేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ టైంలో తీసేసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో తాలింపు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పది వెల్లుల్లి రేకలు అయితే వేసుకున్నానండి. మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. నేను పావు కేజీ చిక్కుడుకాయలే తీసుకున్నాను కాబట్టి తక్కువగానే వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను.
ఇలా వెల్లుల్లి రెబ్బలైతే ఇలా ఆయిల్లో వేగితే పచ్చడిలో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి తాలింపులో వేసుకుని వేసుకుంటే. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో నెక్స్ట్ అయితే ఎండుమిర్చి ఒక నాలుగు ఎండుమిర్చి మధ్యలోకి చీరుకుని ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా అప్పుడే తెచ్చుకున్న కరివేపాకు కూడా వేసుకోండి, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇవన్నీ వేసుకుని కొద్దిగా బాగా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి. పసుపు కూడా ఇందులోనే వేసేసుకుని వేయించేసుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అందులో ఆయిల్తో సహా వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్తో సహా తాలింపు అనేది వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని కొంచెం చల్లారనివ్వండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే దీంట్లో కారం అవి యాడ్ చేసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక కప్పుతో తీసుకుంటున్నానండి కారం అయితే. చూస్తున్నారు కదా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది కారం. అలాగే సాల్ట్ కూడా ఒక టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా కారం సాల్ట్ వేసేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా ఆవాలు మెంతులు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఆవు పిండి మొత్తం తెచ్చి ఇందులో వేసేసుకోవాలి. నేను పావు కేజీ చిక్కుడుకాయల్లోకి అయితే టూ స్పూన్స్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి అయితే గ్రైండ్ చేసుకున్నానండి. మనకి ఇదైతే సరిపోతుంది. పావు కేజీ చిక్కుడుకాయలే కాబట్టి ఆ ఆవు పిండి అంతా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. నేనైతే కారం సాల్ట్ ఆవు పిండి కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే వేసేసుకున్నానండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకుని బాగా కలిపేసుకోండి. చేత్తో కానీ ఇలా గరిటతో కానీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక వన్ అవర్ అలా పక్కన పెట్టేసి లాస్ట్లో అయితే నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాం. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడైతే చింతపండు గుజ్జుతో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి నేను నిమ్మరసం అనేది యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రెండు నిమ్మకాయల్ని ఇలా రసం తీసుకుని నిమ్మరసం వేసేసుకుంటున్నానండి. బాగా చల్లారిన తర్వాత అయితే వేసుకోవాలి. ఈ కారం సాల్ట్ ఆవు పిండి ఇవన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఒక టూ అవర్స్ తర్వాత అయితే ఈ నిమ్మరసం అయితే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అదే ప్లేస్లో చింతపండు గుజ్జు వేసుకుని చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, చాలా రోజులు నిలవ ఉంటుంది. నేను తక్కువగా చేస్తున్నాను కాబట్టి నిమ్మరసం యాడ్ చేశాను. నెక్స్ట్ టైం చింతపండు గుజ్జుతో చేసినప్పుడు ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇలా నిమ్మరసం వేసుకుని బాగా కలిపేసుకుని దీని మీద అయితే ఒక ప్లేట్ ఏమన్నా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక రోజు అయితే అలా వదిలేయండి. ఒక రోజు అలా పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి అయితే చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే అయితే ఆయిల్ అయితే పైకి తేలి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఆ రోజు వేసుకుని తినేసేయచ్చండి. అంతేనండి, నాటు చిక్కుడుకాయలతో చిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది పచ్చడి అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ పచ్చడి అయితే వన్ ఆర్ టూ మంత్స్ ఈజీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాం. అంతవరకు బాయ్ అండి.